Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. ధౌమ్యుడు పాండవులకు సంబంధించిన అగ్నిని హోమకుండమున ప్రజ్వలింపచేసి వారి యొక్క సమృద్ధి, వృద్ధి, రాజ్యలాభము మరియు విజయము కొరకు హోమము చేశాడు. పిమ్మట పాండవులు తమ ధర్మపత్నితో కలిసి హోమాగ్నికిని అచటి బ్రాహ్మణులకును ప్రదక్షిణము చేసి వారి దీవెనలతో అచట నుండి బయలుదేరారు. ధౌమ్యుడు మిగిలిన వారును యుధిష్ఠిరుడు నిర్దేశించిన ప్రకారము తమ తమ గమ్యముల వైపునకు ప్రస్థానమును చేశారు. ద్రౌపదీ సమేతులైన పాండవులు యమున యొక్క దక్షిణ తీరమున కాలినడకన బయలుదేరి దుర్గములగు పర్వతములను వనములను దాటుచూ యాత్రను కొనసాగించారు. వారట్లు ముందుకు సాగుచూ దిశా నిర్దేశము నుండి ఉత్తర వైపునకు, పాంచాలము నుండి దక్షిణము వైపునకును, యక్రుల్లోమము మరియు శూరసేన దేశములకు మధ్యగా ముందుకు సాగారు. వారి మొలలకు ఖడ్గములు వ్రేలాడుతున్నాయి. వారిలో శిరోజములు, గడ్డములు, మీసములు పెరిగాయి. ఈ విధముగా వారు వనములను దాటి మత్స్యదేశము యొక్క ఒక జనపదమును ప్రవేశించారు. అచట పాంచాలి తానింక నడువలేనని, ఆ రాత్రి అచటనే గడిపెదమని కోరింది. అంతటి యుధిష్ఠిరుడు పాంచాలిని భుజములపై నెక్కించుకొని నడవవలసినదిగా అర్జునుని ఆదేశించాడు. విరాట నగర ప్రదేశమునకు చేరగనే అతడామెను క్రిందకు దింపాడు. అప్పుడు యుధిష్ఠిరుడు తాము తమ ఆయుధములతో నగరమున ప్రవేశించినచో అందరూ తమను తేలికగా గుర్తుపట్టెదరని, అందువలన వాటిని పొలిమేరలలోనే ఉంచి వెడలవలేనని ఆదేశించాడు. అందులకు అర్జునుడు కొంచెము దూరముగానున్న శ్మశాన భూమి సమీపమున ఒక గుట్టపైనున్న విశాలమైన శమీవృక్షమును చూచి తమ శస్త్రాస్త్రములను దానిపైన నుంచవచ్చని సూచించాడు. అందులకు వారందరూ తమ ధనస్సులు అల్లెత్రాడులను విప్పివైచి ఆయుధములు అన్నిటినీ ఒక మూటగా కట్టారు. అంతా యుధిష్ఠిరుని ఆదేశముపై నకులుడు ఆ దుర్గమమైన వృక్షమును అధిరోహించి ఆ మూటను దాని తొర్రలో దాచాడు. పిమ్మట ఒక మృతుని శవమును ఆ చెట్టుకు వ్రేలాడగట్టాడు. దూరము నుండి చూచువారికి అది ఎంతయో భయము కల్పునట్లు కనిపిస్తుంది. కనుక ఆ వృక్షము వైపునకు ఎవరునూ పోజాలరు. అటుపైన వారు మత్స్యదేశమున గల ఒక విశాల నగరమును చేరారు. ఆ సమయమున యుధిష్ఠిరుడు తన మనస్సునందే త్రైలోక్యేశ్వరియగు దుర్గాదేవిని యోగమాయ రూపమున ధ్యానించి ఆమెను శ్రీకృష్ణ సోదరిగా యశోదా గర్భమున జనించి కంసునికి భయమును కలిగించిన దానిగను, కృష్ణునికి సదృశమైన వర్ణము గలదిగను, బలరాముని వదనము కలదిగను, బ్రహ్మచారిణిగా సంచరించు శైలపుత్రిగను వర్ణించాడు. భక్తిపూర్వకమైన అతని స్తోత్రమునకు ప్రసన్నయై ఆమె యుధిష్ఠిరునితో ఇలా పలికింది. మహాబాహు, నీవు అచిరకాలముననే సోదరులతో కలిసి సంగ్రామమున కౌరవులపై విజయము సాధించి నిష్కటంకముగా పాలించదవు. నా కృప వలన మీకు సుఖమును ఆరోగ్యమును ప్రాప్తించును. అంతేగాక విరాట నగరమున నివాసమున్న సమయమున మిమ్మల్ని కౌరవులు గాని మరెవరు గాని గుర్తింపలేరు. ఈ విధముగా ధర్మజుని ఆశీర్వదించి ఆమె అంతర్ధానమయ్యింది. అచటి నుండి ధర్మనందనుడు వాసుదేవుని స్మరించుచు విరాటుని రాజభవనము వైపు ప్రయాణించాడు. స్వస్తి సశేషము.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.